హ్మ్.
తర్వాత మధ్యలో ఒక తూరు వేస్తాం.
హ్మ్.
అట్లా రెండు.
హ్మ్.
ఏమన్నా కొంచెం ఎనభై మూమెంట్లో రవ్వంత నిర్ణయం అయితే అప్పుడు ఒక తూరు స్వల్పగా వేస్తాం.
ఎనభైకి ముందు.
ఏసుకోవాలా. ఆ!
వేస్తే వేస్తాం, లేకుంటే లేదు.
లేదు. హ్మ్.
రెండు తూర్లు ఖచ్చితంగా.
హ్మ్. రెండు సార్లు ఖచ్చితంగా ఏసుకోవాలా. మనకు మూడోసారి ఎన్ను వచ్చే టైంలో యూరియా మాత్రం ఏసుకోకూడదు. యూరియా ఏసుకుంటే ఏమైతది ఏమైతుందంటే జటిక రోగం వచ్చేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఎక్కువ ఎక్కువ.
ఆ! ఎక్కువ పోతుంది. అప్పుడు ముఖ్యంగా ఏమి అంటే మనకి పొటాష్ అనేది బాగా ఏసుకోవాల. పొటాష్ ఏస్తే ఏమైతది అంటే ఈ మొక్కకి ఏమన్నా రోగాలొచ్చే శక్తిని తట్టుకుంటది. మనిషికి ఎట్లయితే వ్యాధి నిరోధక శక్తి ఎట్లయితే ఉంటదో, రోగాలు తట్టుకునే శక్తి ఎట్లయితే ఉంటదో, అట్లా మనకు ఈ పొటాష్ ఏస్తే ఏమైతుందంటే పంటకి ఈ వ్యాధుల్ని తట్టుకునే శక్తి వస్తదనమాట. పొటాష్ మనం ఎవరు ఎయ్యం, నెగ్లెక్ట్ చేస్తాం దాన్ని. లేదు అంటే మనకు పొటాష్ డైరెక్ట్ ఒకటే వేయకపోయినా కూడా పది ఇరవై ఆరు ఇరవై ఆరు దొరుకుతది కాంప్లెక్స్. పది ఇరవై ఆరు ఇరవై ఆరు వేసుకున్నా కూడా దాంట్లో కూడా పొటాష్ ఉంటది. అది వేసుకున్నా కూడా బాగొస్తది దిగుబడి. ఇంకా మనకి జటిక రోగానికి జటిక రోగం వస్తు ముందే వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి.